Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ గ్రేవీ అండి. చూస్తున్నారు కదా, మనకు ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తూ ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, అస్సలు మిస్ అవ్వకండి, తప్పకుండా ట్రై చేయండి. రైస్, చపాతీ, అలాగే బిర్యానీ, పులావ్ దేనిలోకైనా కానీ పర్ఫెక్ట్గా ఉంటుందండి. గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎగ్స్ తోటి ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కాస్త కొత్తగా ఇలాగే ట్రై చేశారంటే అందరికీ కూడా నచ్చుతుందండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను వేసుకుందాము. అలాగే వీటితో పాటు ఒక మూడు వరకు కూడా గ్రీన్ చిల్లీని వేసుకుందామండి. అలాగే కొంచెం పుదీనాని యాడ్ చేస్తున్నాను. దీంతో పాటు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక నాలుగైదు వరకు కూడా వెల్లుల్లి, అలాగే కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే మూడు వరకు కూడా ఎలాచీని వేసుకుని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి ఒక రెండు గరిటెల వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత కాస్త జీరా, అలాగే కొన్ని ఆవాలు, వీటితో పాటు స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగైదు వరకు కూడా గ్రీన్ చిల్లీ వేసుకుని, అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేశాను. సో ఇవన్నీ వేసుకుని ఒకసారి కలిపేసి మనం ఫ్రై చేసుకుందామండి. ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక టూ కప్స్ వరకు కూడా ఆనియన్ ముక్కలను వేస్తున్నాను. ఆనియన్ ముక్కలను బాగా సన్నగా చాప్ చేసుకుని పెట్టుకోవాలండి. బాగా సన్నగా చాప్ చేసుకుని పెట్టుకుంటే మనకు చక్కగా త్వరగా ఫ్రై అయిపోతుంది. అలాగే మనకు గ్రేవీ కూడా మంచిగా వస్తుంది. ఒకసారి కలిపేసి లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఈ ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. ఇలాగ ఫ్రై చేసుకున్న ఆనియన్స్లోకి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలను వేసుకుందాము. ఒక వన్ కప్ వరకు కూడా టొమాటో ముక్కలను వేస్తున్నాను. వేసుకుని ఒకసారి కలిపేసి వీటిని కూడా లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుందామండి ఈ టొమాటో ముక్కలను. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు టొమాటో ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలాగ ఫ్రై అయిపోయిన ఈ టొమాటో ముక్కలతోటి ఇప్పుడు నేను ఒకసారి ఇలాగ గరిటెతోటి మ్యాష్ చేస్తున్నాను. ఇలాగ చేసుకోవటం వల్ల చక్కగా మనకు గుజ్జులాగా వస్తుందండి, గ్రేవీ చాలా బాగుంటుంది. ఇలాగ మొత్తం కూడా గరిటెతోటి ఒకసారి మ్యాష్ చేసుకుంటూ చక్కగా ఇలాగ కలిపేసుకుందాము. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ వేసుకుందామండి. ఒకసారి కలిపేసుకొని కాస్త ఫ్రై అవనిద్దామండి. ఇది కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, కొంచెం ధనియా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత మరి కాసేపు ఫ్రై అవనిద్దాము. మరి కాసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి సరిపడినన్ని వాటర్ యాడ్ చేసుకుందాము. వాటర్ వేసుకున్న తర్వాత మనం ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. కలిపేసుకొని చక్కగా మనం బాగా కుక్ చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా కుక్ అవుతూ ఉంది. మనం ఒక టెన్ మినిట్స్ వరకు కూడా లో టు మీడియం ఫ్లేమ్లోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం చక్కగా ఈ మసాలాని మంచిగా మనం కుక్ చేసుకోవాలి. అప్పుడు మనకు పచ్చివాసన అంతా పోయి మంచి టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా మసాలా రెడీ అయిపోతుందండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు దగ్గరకు వచ్చేసింది, చిక్కగా కనిపిస్తూ ఉంది కదా. సో ఇక ఇలాంటి టైంలో ఇక్కడ నేను ముందుగానే ఒక త్రీ వరకు కూడా ఎగ్స్ని బాయిల్ చేసుకుని ఇలాగ కట్ చేసుకున్నాను సగానికి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ బాయిల్డ్ ఎగ్ వేసుకుని కలుపుకోకుండా జస్ట్ ఇలాగ మనం ఈ గ్రేవీని ఎగ్స్ పైకి వేసుకుందామండి. వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని కాసేపు కుక్ చేసుకుందాము. ఒక టెన్ మినిట్స్ వరకు కూడా కుక్ చేసుకుందామండి. మధ్య మధ్యలో మనం ఇలాగ జస్ట్ కాస్త కదుపుతూ చక్కగా కుక్ చేసుకుందాము. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, చక్కగా మనకు మొత్తం కూడా ఎమ్మి ఎమ్మిగా రెడీ అయిపోయిందండి. ఇక ఇలాగ మనం రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకుని చక్కగా వేడివేడిగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ ఎమ్మి ఎమ్మిగా ఉండే ఎగ్ గ్రేవీ రెడీ అయిపోయిందండి. దేనిలోకైనా కానీ పర్ఫెక్ట్గా ఉండే ఎగ్ గ్రేవీ రెడీ అయిపోయింది. చూస్తుంటేనే మనకు ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తూ ఉంది కదా, గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. కాస్త కొత్తగా ఇలాగ ట్రై చేసి పెట్టండి, ఇంట్లోనే వారందరూ కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు. అస్సలు మిస్ అవ్వకుండా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.